నమస్తే, నేను aelikatte Shankar Rao. ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికల గురించి మన తకిబాయి తోటి మాట్లాడదాం. తకిబాయి congress కార్యకర్త, మంచి సింగర్, మల్లన్న అభిమాని. ఈ ఎన్నికలలో ఎట్లా ఉండబోతుంది ఏమిటనేది రెండు మాటలు మాట్లాడదాం. నమస్తే తకిబాయి.
నమస్తే అన్న.
ఎట్లా ఉంది మల్లన్న? నిన్న మన ప్రోగ్రామ్స్ యాక్టివ్గా మల్లన్న సపోర్ట్ చేసినారు, దాంట్లో పాల్గొన్నారు, ఆయన మరి తిరిగినారు, ఎట్లా అనిపిస్తుంది?
గెలుస్తాడు సార్, గెలుస్తాడు మల్లన్న.
అంటే బ్లైండ్గా గెలుస్తాడా?
మల్లన్న మల్లన్నకు ప్రత్యామ్నాయం లేదు.
ఎందుకు గెలుస్తాడు?
ఎందుకు చెప్తున్నా అంటే
జర గట్టిగా చెప్పరా, నలుగురు తెలుస్తుంది.
మల్లన్నకు ప్రత్యామ్నాయం అనేటోడు లేడు. ఎందుకు చెప్తున్నంటే గత ప్రభుత్వ పాలనలో ప్రజా వ్యతిరేక లీడర్ల అవినీతి అక్రమాలను ఎప్పటికప్పుడు క్యూన్యూస్ వేదిక ద్వారా ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందించిన వాడు తీన్మార్ మల్లన్న. దీంతోపాటు ఈ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అణగారిన, అణిచివేతకు గురైన, దౌర్జన్యాలకు గురైన అభాగ్యులు, అనాథల పాలిట దీపమే వెలిగింది ఇప్పటివరకు మల్లన్న.
అంటే ఏం చేసిండు ఆయన?
నేను ఎందుకు చెప్తానంటే నేను ఎందుకు చెప్తానంటే ఈ విషయం, ఫర్ ఎగ్జాంపుల్ నాదే తీసుకోండి.
ఏం చేసిండు ఆయన అంటున్నా. ఏంది?
మునుగోడు నియోజకవర్గానికి సంబంధించి ఇడుకూడ విలేజ్కి చెందిన ఒక ఇద్దరు మైనార్టీ పిల్లలు, తల్లి చనిపోయింది, తండ్రి కొంచెం పట్టించుకోడు, అమ్మమ్మే సాదుకుంటుంది. పెంచి పెద్దదీసి పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చదివిస్తూ, ప్రభుత్వ పాఠశాలల్లో చదివించిన తర్వాత నీట్ ఎగ్జామ్ రాస్తే, కాలేజ్ చేసిన తర్వాత నీట్ ఎగ్జామ్ రాస్తే ఇద్దరు అన్నాదమ్ములు ఇద్దరు మెడికల్ సీట్ సంపాదించారు.
అవును అవును, నీటు.
దురదృష్టం ఏంటంటే వాళ్లకు తొడుక్కోవడానికి బట్టలు లేని పరిస్థితి.
ఆర్థిక ఆర్థిక పరిస్థితి, పేదరికం.
నేను స్వయంగా మల్లన్నకు ఫోన్ చేసి, అన్న నేను వస్తున్నా అని చెప్పి మల్లన్న దగ్గర పోయి, అన్న పిల్లల పరిస్థితి గిది అని చెప్పి అంటే వెంటనే ఆయనకు తోచిన సహాయం దాదాపుగా ఒక నలభై వేల రూపాయలు అప్పటికప్పుడు ఇచ్చాడు. ఈ ఐదేండ్ల పూర్తి కాలంలో పుస్తకాలకు కానీ, బట్టలకు కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా సరే మీరు నా దగ్గర రండి, నేను చదివిపిస్తా, నాదే బాధ్యత అని చెప్పి, నాదే బాధ్యతని ధైర్యం కాదు, రెస్పాన్స్ అయ్యిండు.
ఒక ధైర్యం ఇచ్చిండు అప్పటికి.
అంత ఏది ఆదుకున్న తర్వాత ఈ మన మేము నేను డైలీ క్యూన్యూస్ చూస్తా, మిర్యాలగూడకు చెందినటువంటి ముస్లిం అమ్మాయిని అమెరికాకు పంపించిండు విద్యా వైద్యానికి.
అవును.
తర్వాత నిలువ నీడలేని వాళ్లకు నీడ ఒక చదువుల సరస్వతి అయిండు, ఒక అపర సంజీవినిగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా పనిచేసిన వ్యక్తి. ఇప్పుడు ఆ మధ్య ఈ మధ్య ఈ మరిగా ఎవరెవరో ఎవరెవరో వాళ్ళ
సరే, ఇప్పుడు ఎన్నికలైన తర్వాత ప్రజాస్వామ్యంలో అందరూ పోటీ చేసే హక్కు ఉన్నది, అవకాశం ఉన్నది, పోటీ చేస్తారు. కానీ మల్లన్నకు మరి గ్రాడ్యుయేట్స్ నుంచి మద్దతు దొరుకుతుందా ఇంకేమైనా?
వంద శాతం దొరుకుతుంది సార్.
అన్ని కమ్యూనిటీలు మద్దతు ఇస్తున్నాయా?
అన్ని అన్ని కులాలకు సంబంధించిన అన్ని మతాలకు సంబంధించిన వ్యక్తులు మద్దతు ఇస్తారు. ఎందుకంటే చూసారు కదా ఇప్పుడు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు. ఇంతకుముందు kcr గారు ఆడవుడు ఈడవుడు మోపైనారు అని చెప్పి అనేది ఈ డైలాగ్ కొట్టేది.
అవును అవును.
అట్లనే ఆయనకు కూడా వ్యతిరేకంగా ఆయన వ్యతిరేకతనే చూపుతున్నారు తప్ప, ఆయనకి వ్యతిరేకంగా ప్రదర్శిస్తున్నారు తప్ప ఆయన చేసిన మంచి పనులు వీళ్ళకి కనబడతలేవు.
తర్వాత ఇప్పుడు
నేను నేను లబ్ధి పొందిన వ్యక్తిగా చెప్తున్నా సార్. నేను
ఇప్పుడు కేటీఆర్ నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ బీఆర్ఎస్ క్యాండిడేట్ను పది ఆ రివ్యూ మీటింగ్ పెట్టుకొని నా మల్లన్న అనేటోడు ఒక బ్లాక్ మెయిలరు, మల్లన్న గెలిపిస్తే ఒక నయంలాగా తయారవుతాడు అంటుండు. దీనికి ఏమంటారు మీరు?
సరే, ఇక ఇప్పుడు ఆ స్థాయిలో నేను చెప్పలేను కానీ కేటీఆర్ కానీ kcr కానీ నాకు ఆ స్థాయి కాదు. కానీ నయీం ఎన్కౌంటర్ చేసిన తర్వాత లైవ్లో అన్ని మీడియా విభాగాలలో ఓ ఏది మన గుట్టల గుట్టలు కట్టల కట్టలు బంగారం ఇంత నిండి ఉంది, ఏది ఆ స్లాబ్ దళంగా నింపి పెట్టి నింపి పెట్టిండు, అది పెట్టిండు ఇది పెట్టిండు అని చెప్పి పుంఖాను పుంఖాలుగా చూపించారు కూడా.
అవు అవు
అవి ఎటుపోయినాయి? ఎటుపోయినాయి సార్? kcr దగ్గరనే ఉన్నాయి, కేటీఆర్ దగ్గరనే ఉన్నాయి, కవిత దగ్గరనే ఉన్నాయి.
ఇప్పుడు వాళ్ళు అనేది ఏంటంటే ఈయన బ్లాక్ మెయిలరు, ఎప్పుడే పార్టీలో ఉంటుండో అని అంటారు. పబ్లిక్ ఒపీనియన్, కేటీఆర్ ఒపీనియనా?
కేటీఆర్ ఒపీనియన్. ఈ డబ్బు, ఈ ధనం, ఈ బంగారం ఉన్నదని చెప్పారు, డబ్బు ఉన్నదని చెప్పారు.
అవు.
ఇప్పుడు మన ఏమో అది నిజమెంతో అబద్ధమెంతో నాకైతే తెలియదు కానీ వేరే రాష్ట్రాలలో కూడా ఉన్నాయట, ఈ వీళ్ళ పేరు మీదనే అయినాయట అవి. ఇప్పుడు సార్ నిర్బంధాలు ఎదుర్కొండు నిర్బంధాలు ఎదుర్కొండు జైలు జైలు ఊసలు లెక్క పెట్టిండు
సరే, ఇప్పుడు డెబ్బై ఎనభై కేసులు ఇదే కా ఇదే brs party ఇదే brs party trs party డెబ్బై ఎనభై కేసులు పెట్టింది ఆయన మీద.
మరి
ఆయన మనం మీటింగ్లు అనుకుంటున్నాడు, నా ఇంటి పంచాయతీ కాదు ఇది, ప్రజల కోసం ప్రశ్నించినందుకు, ప్రజల కోసం కొట్లాడినందుకు ఈ ప్రభుత్వం, అంటే అప్పటి ప్రభుత్వం డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనభై కేసులు పెట్టింది, నన్ను జైలుకు పంపించింది అంటుంది.
అంతే కదా. అవును సార్. ఇప్పుడు వ్యక్తిగత వ్యాపారాలు చేసుకొని ఇప్పుడు మా కవితక్క లెక్కనే ఏమన్నా సారదంద చేసి జైలుకు పోయినట్ట?
సొంత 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 దందాలు అవు, సొంత దందాలు కావు కదా, పబ్లిక్ కోసం మాట.
వ్యవస్థ కోసం కొట్లాడిండు, వ్యవస్థ కోసం కొట్లాడిండు, నిరుద్యోగుల కోసం కొట్లాడిండు, ప్రజల జీవన ప్రమాణాల గురించి పోరాటం చేసిండు. క్యూన్యూస్ వేదికగా ఒక మార్గాన్ని ఎంచుకొని పనిచేసిండు సార్ ఆయన.
ఆయన గెలవాలి సార్, ఆయన
చట్టసభలోకి పోవాలి,
ఆయన గెలవాలి, చట్టసభలకు పోవాలి. ఆయన స్వపక్షం ప్రతిపక్షం అనుకుంటా వాళ్ళు ఇప్పుడు ప్రజల మధ్యన ప్రభుత్వం మధ్యన ఇప్పుడు ఆయనకు ఆయన congress పార్టీలో ఉండు, రాష్ట్ర మంత్రివర్గం కానీ ముఖ్యమంత్రి కానీ ఆయనకు సంబంధాలు, మంచి సంబంధాలు ఉన్నాయి.
సంబంధాలు ఉన్నాయి, మంచి దగ్గర.
ఈ ఈ ప్రభుత్వానికి ఈ ప్రజలకు మధ్యన ఇతను ఒక వారధిగా తయారవుతాడు సార్.
సో ఇప్పుడు నిరుద్యోగులు కానీ, ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ ఏమన్నా సమస్యలు పేదలై కానీ ఈయన పరిష్కరించడానికి, పరిష్కారం పరిష్కారానికి సహకరించడానికి అవకాశం ఉంది
హండ్రెడ్ పర్సెంట్. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాడు, సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకుపోతాడు, తీసుకుపోయి పనిచేస్తాడు సార్.
సో ఇప్పుడు ఆయన చట్ట
పనిమంతుడు సార్ ఆయన.
దగ్గర నుంచి చూసారు కాబట్టి చెప్తుర్రా?
చెప్తున్నా కదా, నేను దగ్గర నుంచి చూసిన, ఆయన అత్యంత సన్నిహితంగా నేను ఆయన బట్టి ఉన్న వ్యక్తిగా చెప్తున్నా.
ఇప్పుడు అంటే నేను ఒక ఒక ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ముస్లిం వ్యక్తిగా ముస్లిం కమ్యూనిటీ ఎట్లా చూస్తున్నది? ముస్లిం కమ్యూనిటీ నుంచి సపోర్ట్ దొరుకుతుందా మళ్ళీ నాకు?
అరే మా మున్సాబులు చెప్పారు, మా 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 మౌలానాలు మా దగ్గర తీసుకుపోయినా తీసుకుపోతే అరే తీన్మార్ మల్లన్న, అరే ఫైర్ హై ఏ ఫైర్, స్టేట్ కా ఫైర్ హై అని చెప్పి చెప్పి నాకు పట్టరాని ఆనందం పట్టింది.
మౌలానాలు మౌ అవు
అరే మా మౌలానా, యాక్చువల్ మౌలానా అనేది మా మత గురువులు, my be దేఖ్తా తఖీ భాయ్, my be daily దేఖ్తాం అని చెప్పి మా
అవు మా అవు
మత గురువులు చెప్పారు. అంటే అంత
సో వాళ్ళ ఆశీస్సులు, వాళ్ళ మద్దతు.
ప్రజల గుండెల్లో, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల గుండెల్లో ఉన్నటువంటి వ్యక్తి మా తీన్మార్ మల్లన్న. మల్లన్న గెలవాలి సార్, మల్లన్న ఖచ్చితంగా గెలవాలి. ఎందుకంటే మల్లన్న గెలవకపోతే ప్రజాస్వామ్యం ఖూనీ అయిపోయినట్టే. విన్నారా? హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు సార్, ఆ డౌట్ నో డౌట్, వంద శాతం గెలుస్తాడు శంకర్రావు సార్. లక్ష దాటుతుంది ఆయన మెజారిటీ, నేను ఛాలెంజ్ చేస్తున్నా,
లక్ష మెజారిటీతో గెలు లక్ష మెజారిటీతో గెలుస్తుంది.
లక్ష లక్ష దాటుతుంది సార్ ఖచ్చితంగా.
సో ఇక్కడ మల్లన్న మొన్న మన ఒక రెండు రోజులు తిరిగిపోయిండు, మళ్ళీ రేపు ఎల్లుండి వస్తాడు, ప్రోగ్రామ్ ఉన్నట్టుంది. దాంట్లో మళ్ళీ మల్లన్నతో కలిసి ప్రయాణం చేయబోతున్నారు ప్రచారంలో పాలు.
పోతా నా మాయమంతా మునుగోడు నియోజకవర్గం, మునుగోడు నియోజకవర్గాన్ని పోయి నేను నా పరిచయం ఉన్నంతలో నేను నాకున్న పరిచయాల మేరకు మయ్యరా మమ్మరా అని చెప్పి చెప్తా. మళ్ళీ ఇట్లాంటి వాడు నేను ఏదైనా సరే నేను నిలబడతా అని చెప్పి చెప్తాను నా తరఫున కూడా.
సో congress పార్టీ అయ్యో తోపు అందరు ఎవరు తోపు, మనం అనుకుంటే మనం సపోర్ట్ చేయడము, తోపు ఎవరు ఉంటారు?
సరే నేను పెద్ద తోపుని తొడుము నేను అంటలేను. నల్గొండ మునుగోడు నియోజకవర్గాలలో నేను పనిచేస్తాను సార్.
మల్లన్న కోసం పనిచేస్తారు, మల్లన్న గెలవాలని
పని బేషరతుగా పనిచేస్తాను. మళ్ళీ చెప్పకుండా పనిచేస్తా, మళ్ళీ చెప్పాల్సిన పని లేదు నాకు.
మన అభిమానంతో గెలిపించుకోవాలి.
ఖచ్చితంగా గెలవాలి సార్ ఆయన, గెలవాలి సార్ ఆయన, ఖచ్చితంగా గెలవాలి ఆయన.
ఓకే తక్కిబాయ్, మన మీ ఆశ నెరవేరాలని, అందరికీ మల్లన్న గెలిచి అండగా ఉండాలని కోరుకుందాం. Thank you.
Nalgonda, Warangal, Khammam పట్టభద్రులారా దయచేసి మీ దండం పెడతా, మల్లన్న గెలవాలి.
Okay, thank you. ఇది తకీబాయ్ అభిప్రాయం.